Maha Kumbh Mela సంగం ఘాట్లో పుణ్యస్నానం ఆచరించారు తెలంగాణ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి. తెలంగాణ సుభిక్షంగా ఉండాలని ఘాట్లో ప్రత్యేక పూజలు చేశారు. శ్రీ బడే హనుమాన్ దేవాలయాన్ని సందర్శించి స్వామివారికి మొక్కులు చెల్లించుకున్నారు. అనంతరం మంత్రికి తీర్థ ప్రసాదాలు అందించి ఆశీర్వదించారు పూజారులు.
దాదాపు ఎన్నో తెలుగు రాష్ట్రాల గుండా ఎన్నో లక్షల మంది, కోట్లాది మంది రావడం జరిగింది. ఇక్కడ ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం కూడా ఇన్ని కోట్ల మంది వచ్చినా మంచి ఏర్పాట్లు చేయడం, ఈ రోజు ఉదయాన్నే బ్రహ్మముహూర్తంలోనే షాహీ స్నానం చేయడం నిజంగా ఈ జన్మలో చేసుకున్న అదృష్టంగా భావిస్తూ నాకు ఇక ఈ జన్మలో ఇంకేం అవసరం లేదు. ఒక బ్రహ్మముహూర్తంలో సూర్యార్పణ చేసి సన్యాసులతో కూడా సంభాషించా ఓలోంచి బాత్ కరాయ్. ఇది మానవతా మహోత్సవం అనిపిస్తుంది. అన్ని మతాలు, కులాలు, ప్రాంతాల వారు ఏకతాటిపై వచ్చి దీనిలో భాగమవుతున్నారు. ఇది రాజకీయాలకు అతీతంగా అందరూ కూడా దాదాపు 60 కోట్ల మంది అంటే సగం భారతదేశ జనాభా మహాకుంభమేళలో పాల్గొంటుందంటే ఇది నిజంగా ఎంత పవిత్రమైందో. ఆ దేవుని ఈ పవిత్ర సంగమంలో 60 కోట్ల మంది పాల్గొనడం నిజంగా భావిస్తూ, అందులో నేను భాగస్వామ్యం కావడం అదృష్టంగా భావిస్తూ తెలంగాణ.